ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పీరియడ్స్ రాకుండా ఆపుకోవటానికి లేదా పోస్ట్పోన్ చేసుకోవటానికి వివాహ సమయాల్లో పూజలు, వ్రతాలు, కొన్ని మొక్కులు చెల్లించుకునే క్రమంలో పీరియడ్స్ రాకుండా మందులు వాడుతుంటారు. ఈ మందుని నార్ ఎథిస్టిరోన్ అని అంటారు. ఈ నార్ ఎథిస్టిరోన్ అనే ట్యాబ్లెట్ని పీరియడ్స్ వచ్చే డేట్ ఉంటుంది కదా, ఆ డేట్కి 3 రోజుల ముందు నుంచి ఇది స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇది మొదలెట్టిన రోజు నుంచి ఇక పీరియడ్స్ రాకుండా పర్ఫెక్ట్గా ఆపేయటం జరుగుతుంది. ఇక ఎన్ని రోజులు ఆపాలో అన్ని రోజులు ఈ 5 mg ట్యాబ్లెట్ని డైలీ వాడుకోవాల్సిందే. ఫిక్స్డ్ టైం ప్రకారం కరెక్ట్గా మందు వేసుకోవాలి. ఇట్లా మందులు వాడుతుంటే మ్యాక్సిమం 8-10 డేస్ వరకు పీరియడ్స్ రాకుండా మందు ఆపగలుగుతుంది. కొంతమందికి రెగ్యులర్గా వాడుతూ ఉంటే 15-16 రోజుల వరకు ఆపే అవకాశం ఉంటుంది. కానీ ఇక అంతకుమించి బాడీ ఇంకా మందు వేసినా కానీ లోపల వచ్చే ఇబ్బందుల వల్ల ఆపకుండా బ్లీడింగ్ అయ్యేటట్టు చేసేస్తుంది. మరి అసలు ఏ మార్పులు రావటం వల్ల పీరియడ్స్ రాకుండా ఆపగలుగుతుంది మందు అనే విషయానికి వస్తే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి, తర్వాత నెలలో స్త్రీలకు ఏ అసౌకర్యాలు ఎదురవుతుంటాయి, వీటి గురించి అవగాహన కలిగిస్తే బాగుండనే ప్రయత్నం అన్నమాట. పీరియడ్స్ వచ్చినప్పుడు 3-4 రోజులు బ్లీడింగ్ అవటానికి కారణం ప్రొజెస్ట్రోన్ హార్మోన్ డౌన్ అయిపోతుంది బాగా. ఎప్పుడు ఉండేదానికంటే బాగా డౌన్ అవుతుంది. ఇది డౌన్ అయ్యేసరికి ఈస్ట్రోజన్ కూడా డౌన్ అవుతుంది. ఈ రెండు హార్మోన్స్ బాగా తగ్గిపోవటం వల్ల గర్భాశయం లోపల పొరైన ఎండోమెట్రియం పొర ఆ లేయర్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోయి బ్లీడింగ్ రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ మంత్ సైకిల్కి ఆ పొర హెల్దీగా తయారై గర్భం రావడానికి రెడీ చేసుకోవటం కోసం, అంటే నేలను సారవంతం చేస్తుంటాం కదా పంట తీసాక మళ్ళీ పంట వేసే ముందు అలా అనమాట. ఈ నెల గర్భం రాలేదు కాబట్టి దీన్ని తీసేసి మళ్ళీ నెక్స్ట్ మంత్ గర్భం నిలవటానికి ఎండోమెట్రియం పొర ఆధారం కాబట్టి దాన్ని రెడీ చేసుకోవడానికి ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రోన్ డౌన్ అయిపోయి ఇలాంటి మార్పులు తీసుకొస్తాయి. పీరియడ్స్ని ఆపటానికి వాడే ట్యాబ్లెట్ నార్ ఎథిస్టిరోన్ అంటున్నాం కదా, ఇది ఏం చేస్తుందంటే ఈ కెమికల్ ప్రొజెస్ట్రోన్ లాగా వర్క్ చేస్తుంది. అందుకని ప్రొజెస్ట్రోన్ హార్మోన్ డౌన్ అయిపోకుండా పడిపోకుండా ఈ మందు ప్రొజెస్ట్రోన్ హార్మోన్ని రీచ్ చేస్తుంది, నిలబెట్టేస్తుంది అనమాట. ప్రొజెస్ట్రోన్ డౌన్ అవ్వదు కాబట్టి ఈస్ట్రోజన్ కూడా డౌన్ కాదు. అందుకని గర్భాశయం లోపల పొర ఎండోమెట్రియం అనేది ఇక రప్చర్ అవ్వదు, ఇక బ్లీడింగ్ రాదనమాట. అందుకని ఇట్లా ఈ మందు ప్రభావంతో 5 రోజులు, 10 రోజులు, 15 రోజులు ట్యాబ్లెట్లు వాడే వరకు పీరియడ్స్ పోస్ట్పోన్ అయిపోతాయి. మరి ఇట్లా ట్యాబ్లెట్లు వాడి పీరియడ్స్ని పోస్ట్పోన్ చేయటం వల్ల ఆ తర్వాత పీరియడ్స్ ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఎప్పుడూ పడనంత ఇబ్బంది స్త్రీలు ఆ 4-5 రోజులు ఎందుకు పడతారు, కొంతమందికి ఎక్కువ రోజులు కూడా బ్లీడింగ్ ఎందుకు ఇబ్బంది పడతారు, దానికి కారణం ఇలాంటి అసౌకర్యాలు ఎక్కువ ఉంటాయి కదా. ముఖ్యంగా అక్కడ ఒక 5-6 రోజులు, వారం రోజులు, 10 రోజులు పోస్ట్పోన్ చేసామనుకోండి, ఒక్కొక్కసారి చూడండి వివాహం ఉంటుంది, కరెక్ట్గా 3-4 రోజులు 5 రోజులు ముందు నుంచి మొదలెడతారు. తర్వాత ఇటు 3 నిద్రలు అటు 3 నిద్రల కార్యక్రమాలు ఉంటాయి, అప్పుడు రాకూడదు. ఇట్లా 10-15 రోజులు కూడా కొంతమంది వాడేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ ఎండోమెట్రియం పొర 10-15 రోజులు ఇంకా ఎక్కువ పెరుగుతుందిగా. మరి నెలసరి క్రమంలో వెళ్ళిపోవాల్సింది 10-15 రోజులు పోస్ట్పోన్ చేసినప్పుడు ఆ 10-15 రోజులు ఎండోమెట్రియం పొర ఇంకా థిక్గా అయిపోతుంది, ఇంకా బ్లడ్ సప్లై బాగా ఎక్కువ అవుతుంది, బాగా డెవలప్ అవుతుంది ఆ లేయర్స్ అన్నీ కూడా. అవన్నిటినీ మళ్ళీ రిమూవ్ చేయాలి, ఎప్పుడు అయ్యేదానికంటే ఇంకెక్కువ రిమూవ్ చేయాలి. కాబట్టి అవన్నీ కూడా ఎక్కువ రిమూవ్ అయ్యేసరికి ముద్దలు ముద్దలుగా క్లాట్స్గా ఎక్కువ బ్లడ్ రావటం, వచ్చేటప్పుడు విపరీతంగా పెయిన్తో బయటకు వస్తూ ఉంటాయి. ఈ ఇబ్బంది స్త్రీలు ఎక్కువ పడుతూ ఉంటారు. మరి బ్లడ్ క్లాట్స్ కూడా ఎందుకు వస్తాయి అంటే, ఇవన్నీ కూడా ముక్కలు ఎందుకు వస్తాయి అంటే ఎండోమెట్రియం పొర తిక్కైపోయి ఎక్కువ ఓడిపోతుంది కదా, ఎక్కువ మందంగా బయటికి రావాలి. రెండోది, ఈ మందుల సైడ్ ఎఫెక్ట్ కారణంగా గర్భాశయంలో ఆ భాగాల్లో ప్రోస్టాగ్లాండిన్స్ అనేవి ఎక్కువ రిలీజ్ అవుతాయి. ఇవి ఎంత ఎక్కువ రిలీజ్ అయితే పెయిన్స్ అంత ఎక్కువ ఉంటాయి అన్నమాట. దీంతోపాటు యూట్రస్ ఆ లేయర్ అంతటిని రిమూవ్ చేయటం కోసం కాంట్రాక్షన్స్ ఎక్కువ పెట్టేస్తుంది తొందరగా బయటికి వెళ్ళిపోవటం కొరకు. అందుకని గర్భాశయ కండరాలు బాగా సంకోచించుకోవటం వల్ల పెయిన్ విపరీతంగా వస్తూ ఉంటుంది. ఇవి ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. అట్లాగే రొమ్ము భాగాల్లో కూడా మరి టెండర్నెస్ ఎక్కువ ఉంటుంది, పట్టుకున్నా కూడా చాలా అసౌకర్యంగా ఉండి పెయిన్ రావటానికి కారణం మరి వారం రోజులు 10 రోజులు ఆపేసరికి అక్కడ సెల్స్ పెరుగుతుంటాయి అన్నమాట, ఈస్ట్రోజన్ హార్మోన్ మార్పులు రావటం వల్ల. అందుకని దానివల్ల టెండర్నెస్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. దీంతోపాటు తలలో సూక్ష్మమైన రక్తనాళాల్లో కన్స్ట్రక్షన్ వచ్చేస్తుంది. అందుకని మెయిన్ ఈ మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్ హెడేక్ సివియర్గా ఉంటుంది వాడిన రోజులు మాత్రం. రక్తనాళాలు సంకోచించుకుని సెల్స్కి పోషకాలు, ముఖ్యంగా ప్రాణవాయువు అందక హెడేక్ సివియర్గా రావటం ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, అంటే వికారము వాంతి లక్షణాలు కాస్త ఈ మందుల సైడ్ ఎఫెక్ట్ అనమాట. మెయిన్గా తర్వాత రోజుల్లో నెలల్లో వచ్చే మార్పులు ఏమిటంటే ఈ మందుల వల్ల ఈ బాడీలో బయలాజికల్ రిథమ్ని ఇది డ్యామేజ్ చేస్తుంది. ఎందుకంటే నెలసరి జరగకుండా బలవంతంగా ఏదో కొంతమంది పీక మీద కత్తి పెట్టి బెదిరించేదో చేస్తుంటారంట, అట్లా బలవంతంగా ఆపేస్తుంది. అందుకని ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేది ఇక్కడి నుంచి ఎక్కువ స్టార్ట్ అవుతుందన్నమాట. దీనితో పాటు మరి నెక్స్ట్ మంత్కి ఎగ్ రెడీ చేసుకోవటానికి FSH, LH hormones release అవుతాయి కదా, ఫోలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. అవి రిలీజ్ అయితే మళ్ళీ ఎగ్ కరెక్ట్గా తయారవుతుంది కదా సైకిల్కి. అలాంటి వాటిని ఆపేసి ఎగ్ రెడీ అవ్వకుండా, ఎందుకంటే ఇక్కడ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ పడిపోయి ఇది వెళ్ళిపోలేదు కదా ఎండోమెట్రియం పొర, అందుకని FSH, LH హార్మోన్లో బాగా ఆపేయటం జరుగుతుంది. దీని కారణంగా నెక్స్ట్ మంత్ ఎగ్ సరిగా తయారవదు, ఎగ్స్ ఎక్కువ వేస్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఈ ప్రభావం చేత గర్భధారణకు సంబంధమైన సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు. ఇట్లా రిపీటెడ్గా అప్పుడప్పుడు వాడేవారికి మాత్రం పీరియడ్స్ రెగ్యులర్గా రావేక, ఎందుకంటే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ డిస్టర్బ్ అవటం, ఈ ఎగ్ క్వాలిటీ కూడా సరిగా రాదు, వచ్చినా కూడా ఎండోమెట్రియం కూడా ఇన్బ్యాలెన్స్ అయిపోయి హార్మోన్స్ వల్ల సరిగా డెవలప్ కాదు. కానీ ఈ సైకిల్ అంతా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది దీనివల్ల. కానీ ఎవరైనా ఇట్లాంటి తప్పనిసరి వాడినప్పుడు ఇవన్నీ తర్వాత నెలల్లో కొంత ఫేస్ చేయాల్సిన ప్రాబ్లమ్స్ అన్నమాట. అలాంటి మందులు వాడిన వారు ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ నుంచి బయటపడాలంటే కొంచెం హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయటానికి తర్వాత రోజుల్లో ఎప్పుడైనా సరే ఇబ్బంది లేకపోతే ఒక 3 days 4 days honey water fasting చేసి 2 రోజులు జ్యూస్ ఫాస్టింగ్, 2 రోజులు ఫ్రూట్ ఫాస్టింగ్ కనుక చేస్తే, ఇలాంటి హనీ ఫాస్టింగ్ జ్యూస్ ఫాస్టింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే తను తాను రిపేర్ చేసుకోవటానికి ఆ మందుల యొక్క సైడ్ ఎఫెక్ట్ని బాడీ నుంచి తొలగించి త్వరగా నార్మల్ అయ్యి ఈ హార్మోన్స్ని డిస్టర్బెన్స్ నుంచి బాడీని రక్షించుకోవటానికి ఈ హనీ ఫాస్టింగ్ జ్యూస్ ఫాస్టింగ్లు బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. లేదంటే ఎక్కువ నెలలు మీరు ఇలాంటి అసౌకర్యంతో బాధపడకుండా అట్లా సెట్ చేయడానికి బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా ఒక 20 రోజులన్నా 25 రోజులన్నా మీరు హార్మోన్స్ని బాగా ఉత్పత్తి చేసే స్ప్రౌట్స్, నానపెట్టిన డ్రై నట్స్ ఎక్కువగా వాడుకుంటే ప్రోటీన్ బాగా వెళ్ళి పోషకాలు బాగా వెళ్ళి మళ్ళీ హార్మోన్స్ని న్యాచురల్గా డెవలప్ అయ్యి ఆ ఎండోమెట్రియం లేయర్స్ ఇవన్నీ కూడా హెల్దీగా అయ్యేటట్టు యూట్రస్ ఓవరీస్ మెకానిజం కూడా ప్రాపర్గా సెట్ అవ్వటం కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి తర్వాత ఇలాంటివి చేయకుండా ఉంటే మాత్రం 2-3 నెలలు 4 నెలలు అసౌకర్యానికి గురవటం, అక్కడి నుంచి పీరియడ్స్ సరిగా రాకపోవటం, నెలసరంతా డిస్టర్బ్ అవటం అన్నీ జరుగుతాయి. జరగకుండా నేను చెప్పింది బాగా ఉపయోగపడతాయి. రెగ్యులర్గా తొట్టి స్నానం కూడా ఇట్లాంటి వారికి సైకిల్స్ మళ్ళీ కరెక్ట్ అవ్వటానికి కూడా బాగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.